అందరికీ నమస్కారం అండి. ఈ గుడి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము, కొండ బిట్రగుంట అంటారండి. ఇది బిట్రగుంట పట్టణానికి దగ్గరలో ఉంది. కావలి పట్టణానికి సుమారుగా 16-17 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం ఉంది బాగా. ఈ వెంకటేశ్వర స్వామికి మార్చి 9 నుంచి 15 వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. విడి రోజుల్లో భక్తులు అంతగా రాకపోయినా కానీ ఇక్కడ జరిగే ఈ బ్రహ్మోత్సవాలకి విపరీతమైన వేలాది మంది భక్తులు తరలివస్తారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నెల్లూరు జిల్లా మొత్తం ఎక్కువ శాతం మంది చాలామంది ఇక్కడికి వస్తారండి. అట్లాగే ఇది ఒక చిన్న కొండ మీద ఈ దేవాలయం ఉండటం వలన దీనికి కొండ బిట్రగుంట అనే పేరు వచ్చింది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలోనే మీ అందరికీ తెలిసిందే, మంగళగిరిలో కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అదే టైంలో ఇక్కడ కూడా ఈ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు చుట్టుపక్కల నుంచి కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల టైంలో మాత్రం ఈ స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తారు. మనం ఇప్పుడు చూస్తున్నాము ఆలయ పరిసరాలు, ఈ కొండపైకి ఎక్కే మెట్లు అవన్నీ మనం చూస్తున్నాము. ఇది ఆలయము బయట అండి. బయట నుంచి ఈ లొకేషన్ తీయడం జరిగింది. అందరికీ నమస్కారం, శుభం.